నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు.
కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తీసి నిజస్వరూపం బయటపెడుతుంది.
కష్టమొచ్చినా సంతోషమొచ్చినా మొదట గుర్తు వచ్చేది తోడబుట్టిన వాళ్ళే. ఆస్తి కోసమో డబ్బు కోసమో బంధాలను దూరం చేసుకోవద్దు. చుట్టూ ఎంతమంది ఉన్నా వాళ్లకు సాటి రారు. జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువ నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు దూరం పెడతారో తెలీదు, ఎప్పుడు వదిలేస్తారో తెలీదు. డబ్బు ఇస్తే వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బు చేస్తే వచ్చేవాళ్ళు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారని అర్థం. అవమానాలను సరిగ్గా వాడుకొని చూడు, అవే నీ విజయానికి ఆయుధాలుగా మారతాయి. అవసరం అయినప్పుడు తోడుగా ఉండేవాళ్ళు నీ వాళ్ళు. అవసరం కోసమే తోడుగా ఉన్నట్టు నటించే వాళ్ళు తోడేళ్ళు. అవసరం అవుతావు అనుకుంటే ఆకాశానికి ఎత్తేస్తారు. అవసరం తీరిపోయింది అనుకుంటే భూమిలోకి తొక్కేస్తారు. ఒకరి నీడలో ఎదగాలనుకోకు. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం నేర్చుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనమేం ఎదుగుతాం? అవమానాలను సరిగ్గా వాడుకొని చూడు, అవే నీ విజయానికి ఆయుధాలుగా మారతాయి. డబ్బు ఇస్తే వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బు చేస్తే వచ్చేవాళ్ళు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారని అర్థం. సమయం చూసుకొని మాట్లాడేది పరిచయం. సమయం కుదిరించుకొని మాట్లాడేది బంధం. తప్పులేని మనిషి, లోటు లేని జీవితం ఎక్కడా ఉండదు. వీలైతే మార్చుకో, లేకపోతే సర్దుకుపో, అంతేగాని బాధపడకు. జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువ నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు దూరం పెడతారో తెలీదు, ఎప్పుడు వదిలేస్తారో తెలీదు. ధనం పెరిగే కొద్దీ గుణం పెరగాలి, కానీ అహం పెరగకూడదు. Life is full of problems. Problems is not permanent, but life is permanent. So face the problem with confidence and enjoy your own life. జీవితం సమస్యతో నిండి ఉంది. సమస్యలు శాశ్వతం కాదు, కానీ జీవితం శాశ్వతం. కాబట్టి ఆత్మవిశ్వాసంతో సమస్యలను ఎదుర్కోండి మరియు మీ సొంత జీవితాన్ని ఆస్వాదించండి.
The husband should encourage the talent of the wife. భార్య ప్రతిభను భర్త గుర్తించాలి. కష్టమొచ్చినా సంతోషమొచ్చినా మొదట గుర్తు వచ్చేది తోడబుట్టిన వాళ్ళే. ఆస్తి కోసమో డబ్బు కోసమో బంధాలను దూరం చేసుకోవద్దు. చుట్టూ ఎంతమంది ఉన్నా వాళ్లకు సాటి రారు. నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు.
కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తీసి నిజస్వరూపం బయటపెడుతుంది.
అవసరం అయినప్పుడు తోడుగా ఉండేవాళ్ళు నీ వాళ్ళు. అవసరం కోసమే తోడుగా ఉన్నట్టు నటించే వాళ్ళు తోడేళ్ళు. అవసరం అవుతావు అనుకుంటే ఆకాశానికి ఎత్తేస్తారు. అవసరం తీరిపోయింది అనుకుంటే భూమిలోకి తొక్కేస్తారు. ఒకరి నీడలో ఎదగాలనుకోకు. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం నేర్చుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనమేం ఎదుగుతాం? అవమానాలను సరిగ్గా వాడుకొని చూడు, అవే నీ విజయానికి ఆయుధాలుగా మారతాయి. డబ్బు ఇస్తే వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బు చేస్తే వచ్చేవాళ్ళు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారని అర్థం. సమయం చూసుకొని మాట్లాడేది పరిచయం. సమయం కుదిరించుకొని మాట్లాడేది బంధం. తప్పులేని మనిషి, లోటు లేని జీవితం ఎక్కడా ఉండదు. వీలైతే మార్చుకో, లేకపోతే సర్దుకుపో, అంతేగాని బాధపడకు. జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువ నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు దూరం పెడతారో తెలీదు, ఎప్పుడు వదిలేస్తారో తెలీదు. ధనం పెరిగే కొద్దీ గుణం పెరగాలి, కానీ అహం పెరగకూడదు. Life is full of problems. Problems is not permanent, but life is permanent. So face the problem with confidence and enjoy your own life. జీవితం సమస్యతో నిండి ఉంది. సమస్యలు శాశ్వతం కాదు, కానీ జీవితం శాశ్వతం. కాబట్టి ఆత్మవిశ్వాసంతో సమస్యలను ఎదుర్కోండి మరియు మీ సొంత జీవితాన్ని ఆస్వాదించండి.
The husband should encourage the talent of the wife. భార్య ప్రతిభను భర్త గుర్తించాలి. కష్టమొచ్చినా సంతోషమొచ్చినా మొదట గుర్తు వచ్చేది తోడబుట్టిన వాళ్ళే. ఆస్తి కోసమో డబ్బు కోసమో బంధాలను దూరం చేసుకోవద్దు. చుట్టూ ఎంతమంది ఉన్నా వాళ్లకు సాటి రారు. నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు.
కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒకరోజు వాళ్ళ ముసుగు తీసి నిజస్వరూపం బయటపెడుతుంది.
నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపించే వేళ్ళుంటాయి, వేగంగా మాట్లాడే నోర్లుంటాయి. బెదిరావో నీ గమ్యం చేరలేవు. సాగిపో నిరంతరంగా. పరిస్థితులు ఎప్పుడూ స్థిరం కాదు. కష్టం ఎప్పుడూ వృధా పోదు. రూపాయి అయినా రూపమైనా ఎక్కువ రోజులు ఉండవు. కానీ మనిషి యొక్క మంచితనం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. భార్య అంటే బానిస కాదు, బరువు అంతకన్నా కాదు. మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకోకపోయినా పర్వాలేదు, కన్నీళ్లు పెట్టకుండా చూస్తే చాలు. జీవితం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో ఎప్పుడు పోతామో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడుపుదాం. కోపాన్ని ఎప్పుడు ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు.
మనం పుడితే తల్లి సంతోషపడాలి, పెరిగితే తండ్రి గర్వపడాలి, బ్రతికితే సమాజం ఇష్టపడాలి, సస్తే శత్రువులు కూడా కన్నీరు పెట్టాలి.
తలలో విషం దాచుకున్న పామునైనా నమ్ము, కానీ నిలువెల్లా విషాన్ని నింపుకొని పైకి తియ్యగా మాట్లాడే అవకాశవాదుల్ని ఎప్పటికీ నమ్మకు.
మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన మౌనమే వారికి మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది కాబట్టి. మనిషికి అందం కంటే మాట తీరే ప్రధానం. మధురమైన మాటలతో కఠిన విషయాన్ని అమ్మవచ్చు, కానీ కటువైన మాటలతో తియ్యని తేనె కూడా అమ్మలేము.
ఈ జన్మను సద్వినియోగం చేసుకోకుండా లేని జన్మ గురించి ఆలోచించడం అజ్ఞానం. మనసుకు హత్తుకునేలా మాట్లాడేవారు కొందరు, మనసుకు నొచ్చుకునేలా మాట్లాడేవారు మరికొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడేవారు ఇంకొందరు. అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే జీవితం.
భార్య అంటే బానిస కాదు, బరువు అంతకన్నా కాదు. మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకోకపోయినా పర్వాలేదు, కన్నీళ్లు పెట్టకుండా చూస్తే చాలు. జీవితం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో, ఎప్పుడు పోతామో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడుపుదాం. కోపాన్ని ఎప్పుడు ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు.
మనం పుడితే తల్లి సంతోషపడాలి, పెరిగితే తండ్రి గర్వపడాలి, బ్రతికితే సమాజం ఇష్టపడాలి, సస్తే శత్రువులు కూడా కన్నీరు పెట్టాలి.
తలలో విషం దాచుకున్న పామునైనా నమ్ము, కానీ నిలువెల్లా విషాన్ని నింపుకొని పైకి తియ్యగా మాట్లాడే అవకాశవాదుల్ని ఎప్పటికీ నమ్మకు.
మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన మౌనమే వారికి మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది కాబట్టి.
మనిషికి అందం కంటే మాట తీరే ప్రధానం. మధురమైన మాటలతో కఠిన విషయాన్ని అమ్మవచ్చు, కానీ కటువైన మాటలతో తియ్యని తేనె కూడా అమ్మలేము. ఈ జన్మను సద్వినియోగం చేసుకోకుండా లేని జన్మ గురించి ఆలోచించడం అజ్ఞానం. మనసుకు హత్తుకునేలా మాట్లాడేవారు కొందరు, మనసుకు నొచ్చుకునేలా మాట్లాడేవారు మరికొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడేవారు ఇంకొందరు. అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే జీవితం.
ఒకరి నీడలో ఎదగాలనుకోకు, కష్టమైనా సరే సొంతంగా ఎదగడం నేర్చుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనమేం ఎదుగుతాం? అవసరం అయినప్పుడు తోడుగా ఉండేవాళ్ళు నీ వాళ్ళు. అవసరం కోసమే తోడుగా ఉన్నట్టు నటించే వాళ్ళు తోడేళ్ళు. అవసరం అవుతావు అనుకుంటే ఆకాశానికి ఎత్తేస్తారు, అవసరం తీరిపోయింది అనుకుంటే భూమిలోకి తొక్కేస్తారు. జీవితంలో ఇది బాగా గుర్తుపెట్టుకో. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడొద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ ఏర్పడుతుంది. మూర్ఖులతో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్లు. నీరు ఎంత పోసినా చుక్క నీళ్లు కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖులతో ఎంతసేపు వాదించినా ఫలితం శూన్యం.
ఒక ఆడదాని జీవితం కడుపులో ఉన్నప్పుడు తల్లికి బరువు, పెరిగే కొద్దీ తండ్రికి బరువు, పెళ్ళయ్యాక అత్తారింట్లో ఉంటే వాళ్ళకు బరువు, భర్త దగ్గర ఉంటే అతనికి బరువు, ముసలితనంలో పిల్లలకి బరువు. ఇలా పుట్టినప్పటి నుండి చచ్చే వరకు ఆడదాన్ని బరువుగానే చూస్తున్నారు. కానీ బాధ్యతగా ఎవ్వరూ చూడట్లేదు. ఎందుకో.